మీరు ఆ అరవై తొమ్మిది ఉద్యమం జరిగేటప్పుడు మీరు ఎక్కడ చదువుతున్నారు?
నేను ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజీలో ఆర్థిక శాస్త్రం చదువుతున్నాను. ఫైనల్ ఇయర్లో ఉన్నాను.
అయితే మీకున్నటువంటి అంటే ఆ ఉస్మానియాలో చదివినటువంటి శ్రీధర్ రెడ్డి గారు కానీ జైపాల్ రెడ్డి గారు కానీ అక్కడే చదివారు కాబట్టి మీకు పరిచయం ఉంటుంది. అప్పుడున్న రాజకీయాలలో ఈ తెలంగాణ మూవ్మెంట్ని ఏ విధంగా తీసుకుపోవాలనుకున్నారు?
ప్రత్యేకించి జైపాల్ రెడ్డి గారు మంచి అవగాహన ఉన్నటువంటి విద్యావంతుడు, చక్కటి దూరదృష్టి ఉన్నటువంటి వ్యక్తి. శ్రీధర్ రెడ్డి గారికి ముక్కుసూటిగా మాట్లాడటము, సమస్యను ఎదుర్కోవటానికి ధై ధైర్యశాలి. కానీ జైపాల్ రెడ్డి మాత్రం అన్ని రంగులుగా ఆలోచించేటువంటి వ్యక్తి. ఆయన ఏం చేశాడు, భారతదేశంలో ఉండేటువంటి విశ్వవిద్యాలయాలకు కావలసినటువంటి స్వా స్వతంత్ర ప్రతిపత్తి కోసమని పోరాడాడు.
మరొకటి, ఇప్పుడు ఈ టిపిఎస్ ప్రారంభమైంది మనకు ఫిబ్రవరి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి అయింది. అది కాగానే దాదాపు మొట్టమొదట ఈ టిపిఎస్ అధ్యక్షులుగా మనకు మదన్ మోహన్ అని వచ్చారు.
అవును.
ఈ పోరాటం జరిగేటప్పుడు విపరీతమైనటువంటి ఉద్యమము గ్రామాల లెవెల్కి పోయేసి చాలా విపరీతంగా జరిగింది. హైదరాబాద్లో అయితే అసలు పోలీస్ కాల్పులు ఎక్కడెక్కడ జరిగినాయి, ఏం జరిగినాయి అని మనకు తెలుసు. అయితే ఇక్కడ ఈ ఉద్యమానికి సంబంధించి ఉస్మానియా యూనివర్సిటీ కానీ, నిజాం కాలేజ్ కానీ, సిటీ కాలేజ్ కానీ వీటికి పాత్ర చాలా పెద్దగా చెప్తారు, కాస్త వివరించండి.
నైజాం కాలేజీలో కానీ, సిటీ కాలేజీలో కానీ, తర్వాత పూర్వీకులు పెట్టినటువంటి విద్యా సంస్థలు లైక్ రెడ్డి ఉమెన్స్ కాలేజ్ కానీ, ఈ తర్వాత మాడపాటి హనుమంతరావు స్కూళ్ళు కానీ, తర్వాత నూతన విద్యా సమితి అని చెప్పి ఈ మార్వాడీస్ మహారాష్ట్రియన్స్ పెట్టినటువంటిది కానీ, వివేకవర్ధని కన్యా విద్యాశాల, వీళ్ళకి అందరికీ కూడా వాళ్ళు ఈ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ అనేటువంటిది కాకముందు కూడా వాళ్ళు ఏ వంద సంవత్సరాల క్రితం నుంచి కూడా వాళ్ళు హైదరాబాద్ నైజాం ప్రాంతస్తులు. వాళ్ళు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయటంలో వాళ్ళు ముఖ్య పాత్ర పోషించారు. ఇది శిథిలమైపోయి వేరే వాళ్ళు వాడుకుంటుంటే వాళ్ళు ఏ రకమైన సిటిజన్స్ వాళ్ళకి అర్థం కాకుండా పోయింది. వాళ్ళకి అర్థం కాని సట్వాల్కర్ అని వివేకవర్ధిని కాలేజీలో ప్రిన్సిపాల్ ఒక్క రూపాయి జీతం తీసుకొని ముప్పై తొమ్మిది సంవత్సరాలు పనిచేశాడండి. ఆ సంస్థ ఇప్పటికీ ఆ సంస్థలో ఉన్న వాళ్ళ ఈ రోజు ఉండేటువంటి పెద్ద పెద్ద కృష్ణమూర్తి, తర్వాత వీళ్ళందరూ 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 సినిమా యాక్టర్లు అందరూ కూడా అందులో చదువుకున్న వాళ్ళు.
అయితే ఒక విషయం సార్, ఇప్పుడు అరవై తొమ్మిది ఉద్యమంలో మీరు పాల్గొన్న నాటికి మీ వయసు ఎంత ఉంటుంది? మిమ్మల్ని ఎక్కడ అరెస్ట్ చేశారు?
నేను నాకు అప్పుడు అరవై తొమ్మిదిలో అంటే నేను పంతొమ్మిది వందల నలభై నాలుగులో పుట్టాను.
అరవై తొమ్మిది అని అంటే ఇరవై నాలుగు ఇరవై ఐదు మధ్యన ఉండుంటాను. నేను ఉద్యమం మొదలైన తర్వాత ఫస్ట్ టైం అసెంబ్లీ మారుతున్నది, ఓపెన్ అవుతుంది, మాట్లాడుతున్నారు అన్నప్పుడు మేమందరం deputy chief minister J V Narasimha Rao ఉండే, ఆయన వెళ్తున్న కారుకు అడ్డంగా మేము నలుగురం పోయి కారును ఆపేసి ఆయన ఆయన శర్మాని చేసుకునేవాడు, నైజాం శర్మాని. ఆ శర్మాని గురించి వెంటనే ఎక్కడ ఎక్కడ దగ్గర మీరు రావాలి, ఎక్కడ గొడవ చేయాలి, ఎక్కడికి వెళ్ళిపోవాలి అని అనుకున్నాం. నలుగురు నాలుగు దిక్కులు వెళ్ళిపోయినాం. నేను గోపి హోటల్ వెనకాల వెళ్ళిపోయినాను.
అవును.
నన్ను అక్కడ అరెస్ట్ చేశారు గోపి హోటల్.
అయితే అది మీరు పీడీ చట్టం కింద అరెస్ట్ అయినట్టుగా మీ రికార్డు ఉంది.
అవును,
అయితే మరి పీడీ చట్టం కింద అయినప్పుడు మిమ్మల్ని సెంట్రల్ జైలు సికింద్రాబాద్కి పంపినారా లేకపోతే విశాఖపట్నం పంపినారా?
నన్ను సికింద్రాబాద్ పంపారు, ముషీరాబాద్ పంపారు.
ముషీరాబాద్ సికింద్రాబాద్ పంపించినారు. అయితే అక్కడ అంటే మీరు ఈ కోర్టుకు వెళ్ళిన తర్వాత ఆ కోర్టు వాళ్ళు శిక్షించారా లేకపోతే మీరు డైరెక్ట్?
అవి ఏం చేశారో తెలియదు, డైరెక్ట్ తీసుకొచ్చారు. అవన్నీ కాగితాలు సంతకాలు పెట్టించుకున్నారు. ఏమో పెద్ద ఐడియా లేదు.
ఎందుకంటే మీరు ఇంత పెద్దవారు, ఉద్యమంలో చాలా పాత్ర ఉంది మీకు. మీరెందుకంటే ఇంత అనుభవం ఉన్నవారు మా స్టూడియోకి రావడం అనేది చాలా సంతోషకరమే కాకుండా పీడీ చట్టం కింద చాలా అతి అరుదుగా అయినటువంటి వాళ్ళు ఉన్నారు. మీలాగనే మల్లికార్జునరావు అయినారు, తర్వాత శ్రీధర్ అయినారు, తర్వాత ఇంకా ఇట్లా చెప్తే చాలా మంది అయినారు.
శ్రీధర్
వాళ్ళంతా విశాఖపట్నం జైలు.
జైలు పోయిండు, మదన్ మోహన్ కూడా పోయిండు, కోదండ రెడ్డి కూడా పోయిండు, పాల్వాయి గోవర్ధను, అది తర్వాత నేను, తర్వాత రాజారాం అప్పుడున్న పంచాయతీరాజ్ మినిస్టరు, మేము ఒక ఏడుగురిని ఇటు పంపారు, తొమ్మిది మందిని అటు పంపారు.
అవును, ఇలాంటి
పీడీ యాక్ట్లలో అరెస్ట్ అయిన వాళ్ళల్లో ఎంతమంది అయినారో నాకు తెలియదు, కానీ ముషీరాబాద్ జైలుకు నా వెంట వచ్చిన వాళ్ళు తొమ్మిది మంది వచ్చాము, ఎనిమిది మంది ఇచ్చాము, అటువైపు తొమ్మిది మంది వెళ్ళారు. ఎప్పుడు జైలుకి తెలిసిందంటే నన్ను రిలీజ్ చేసి ఇచ్చిన ఆర్డర్లో చూసిన పేర్లు చూసి నేను తెలుసుకున్నాను.
అవును.
అంతవరకు నాకు ఆ విషయం తెలియదు.
మరి వాళ్ళు మీతో జైల్లో ఉన్నారు కదా, మరి అందరూ పీడీ చట్టం కింద ఇంతమంది వచ్చేవారు, మీరు మాట్లాడుకునేవారు.
ఆ మాటలు ఒకచోటి హాల్లో పెద్ద హాల్ ఇచ్చారు, మంచిగా చేశారు.
అయితే ఇక్కడ ఉండేటువంటి పరిస్థితులు వేరు, వరంగల్ సెంట్రల్ జైల్లో పరిస్థితులు వేరు. అక్కడ మాకు బ్యారల్ ఫస్ట్ లోనే, మాకు మొదటి మొదటి బ్యారల్లోనే మమ్మల్ని పెట్టేవాళ్ళం. అయితే ఇరవై రెండు మంది ఉంటే ఇరవై రెండు మంది ఒక దగ్గర పెట్టారు. అది దాదాపుగా జూన్ ఇరవై పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నాడు అందులో తీసుకుపోయి వదిలిపెట్టేశారు. అయితే అందులో ఉండేటువంటి ఒక పరిస్థితులలో మంచిగా అందరికీ సదుపాయాలు ఉంటాయనంటే ఖైదీలకు ఉండేటువంటి మాకు ఎదురైన సమస్య. మీకేమో అట్లా?
నాకు అంత అవగాహన లేదు, కానీ ఖచ్చితంగా ఖైదీలకు ఉండే అవకాశాన్ని మా మా అవకాశాలే మాకు పురస్కరించారు. కాకపోతే ఇద్దరు మంత్రులు ఉన్నారు, ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు. ఓన్లీ నేను ఒక్కరిని సీనియర్ స్టూడెంట్ను. తర్వాత ఈ మదన్ మోహన్ అడ్వకేట్ ఉన్నాడు, ఆయన కూడా నాతోనే ఉన్నాడు. ఈ ఈ రకంగా చూసినట్టయితే నేను I have not felt for that. నాకు అట్లా ఏమో చేసినట్టుగా నాకు అనిపించలేదు.
సరే, ఇప్పుడు చాలా మంది మీరు ఈ ఈ స్టేజ్ చెప్పడానికి ప్రయత్నం చేశారు ఒకసారి ఒక స్టేజ్ మీద. ఏంటంటే ఇప్పుడు అరవై తొమ్మిదిలో వచ్చింది, తర్వాత ఇప్పుడు వచ్చింది, ఇప్పుడు వచ్చింది చెప్పారు కదా. అది నాకు జ్ఞాపకం లేదు ఒకసారి, నేను విన్నాను, మీరు చెప్పండి మరొకసారి ఆ స్టేజ్.
పంతొమ్మిది వందల యాభై మూడు నుంచి యాభై ఆరు వరకు బూరుగుల రామకిషన్ రావు గారి పాత్ర గణనీయంగా తెలంగాణ గురించి పాటుపడ్డాడు. యాభై ఆరు తర్వాత రాజకీయంగా మొత్తము కాంగ్రెస్ పార్టీ బలం కోసం అని చెప్పి ఆంధ్రలో కలుపుటాన్ని కలిపిన తర్వాత జెంటిల్మెన్ ఒప్పందం చేశారు. ఈ తొమ్మిది జిల్లాలను అందులో కలపాలన్నట్టయితే వీళ్ళకి రాయితీలు ఇయ్యాలి అని అన్నారు. ఆ జ పెద్ద మనుషుల ఒప్పందం ప్రకారానికి పన్నెండు సంవత్సరాల వ్యవధిని కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ చేశారు. ఆ వ్యవధి తర్వాత కూడా అవి పూర్ణం కాలేదు కాబట్టి సిక్స్టీ ఎయిట్లో మళ్ళీ ఏం చేశారంటే మళ్ళీ ఒప్పందం అనేటువంటి చేసుకొని సిక్స్ పాయింట్ ఫార్ములా తీసుకొచ్చారు. సిక్స్ పాయింట్ ఫార్ములా ఒక సెంట్రల్ యూనివర్సిటీ, ఒక ఆంధ్ర వాళ్ళకి ఉద్యోగం ఇక్కడ కావాలన్నట్టయితే మా కనీసం ఏడు సంవత్సరాలు కంటిన్యూస్గా హైదరాబాద్లో చదవాలి, తెలంగాణ ఏరియాలో చదవాలి, ఇలాంటివన్నీ కొన్ని నిబంధనలు పెట్టారు. ఉద్యోగాలలో ఈ గ్రూప్ టూ గ్రూప్ వన్ ఉద్యోగాల కంటే పై పై ఉద్యోగాలు మాత్రమే వాళ్ళకి గెలిచి అందరికి కామన్, తక్కినవన్నీ ఇంకొక మూడు సంవత్సరాల వరకు వీళ్ళకే ఉద్యోగాలు ఉండాలి అనేటువంటి కొన్ని నిబంధనలు అన్నీ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లో పెట్టారు. కానీ కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ కాదు రాజకీయంగా.
ఆ విధంగా అసంతృప్తి బాగా చెలరేగిందని ఉంది కదా.
అప్పుడు
మీరు జైలు తెచ్చిన తర్వాత మీరు ఆ జైలు సర్టిఫికెట్ ఎలా సంపాదించారు?
నేను జైలు సర్టిఫికెట్ నాకు జైల్లోనే రిలీజ్ చేసేటప్పుడు ఆర్డర్ కాపీ నాకు మార్క్ చేసి ఇచ్చారు జైలు సూపరింటెండెంట్.
వాళ్ళే ఇచ్చారు.
ఆ కాపీ ఇచ్చారు, వాళ్ళ వాల్యూలో తీసుకొచ్చి మా హాస్టల్లో వదిలిపెట్టారు.
అవునా? అయితే చాలా
నాకు బాగా ఐడియా ఉంది నాకు.